నమస్కారము. నేను మీ nomula ramesh rushi. హేవలంబినామ సంవత్సర కర్కాటక రాశి వారి యొక్క ఫలితాలు. పునర్వసు 4వ పాదము, పుష్యమి 4 పాదములు, ఆశ్లేష 4 పాదములు కర్కాటక రాశి అవును. ఆదాయము 11, వ్యయము 8, రాజపూజత 5, అగౌరవం 4. ఈ రాశి వారికి గురుడు 11/9/2017 వరకు కన్యారాశిలో తృతీయ స్థానములో, తదాది సంవత్సరాంతము తులారాశిలో చతుర్థ స్థానములోను అశుభుడే అగుట వల్ల మానసిక క్షోభ, బంధుమిత్రులతో విరోధము, ఉద్యోగపరమైన చిక్కులు, శారీరక బాధయు, కలహములు, దారిద్ర్యము, అపకీర్తి, ధనవ్యయము, స్థానచలనము మొదలగు చెడు ఫలితాలు కలుగును. శని 21/5/2017 వరకు మరియు తేదీ 17/11/2017 నుండి సంవత్సరాంతరం వరకు ధనుస్సు రాశిలో షష్టమ స్థానములో శుభుడు అగుట వల్ల ధన ధాన్య వృద్ధి, బంధుమిత్ర సమాగము, నూతన గృహ నిర్మాణము, స్త్రీ సౌఖ్యమును, సంతోషమును, మానసికోల్లాసము కలుగును. 22/5/2017 నుండి 16/11/17 వరకు వృశ్చిక రాశిలో వక్రగతి, పంచమ స్థానములో అశుభుడు అగుట వలన ప్రయత్న కార్యభంగము, మనస్తాపము, దాయాదులతో విరోధములు, స్త్రీ మూలకంగా కష్టనష్టములు కలుగును. రాహువు 15/8/2017 వరకు సింహరాశిలో ద్వితీయ స్థానములో శుభుడగుట వల్ల సౌభాగ్యము, సర్వత్రా అనుకూలతయు, ప్రజలలో మాట మాట పలుకుబడి, ధనము వివిధ రూపములో ధనలాభము కలుగును. తదాది సంవత్సరాంతము కర్కాటక రాశిలో జన్మస్థానములో అశుభుడు అగుట వల్ల కుటుంబములో కలహము, సదా విచారము, ధననష్టము, నానావిధ కష్ట నష్టములు కలుగును. కేతువు అబ్దాది నుండి 15 ఆగస్టు 2017 వరకు కుంభరాశిలో అష్టమ స్థానములో, తదాది సంవత్సరాంతము మకర రాశిలో సప్తమ స్థానములో అశుభుడు అగుట వలన శారీరక బాధయు, మానసిక చింతయు, అధికారుల వల్ల అధికారుల ఆగ్రహమునకు గురి అగుట, క్రూర జంతువుల వలన భయము, వృధా భ్రమణము, కృషి మూలకముగా స్వల్ప లాభము, ఆర్థిక ఇబ్బందులు, వ్యాధి భయము కలుగును. ఈ విధంగా కర్కాటక రాశి వారి యొక్క ఫలితాలు ఉంటాయి.